త్వరలో పెళ్లి ఉంది, సామాన్లు ఎక్కడ కొనాలి, అందరికన్నా తక్కువకు హోల్సేల్ లో ఎక్కడ ఇస్తారని బాధపడే ప్రతి ఒక్కరికి ఈ రీల్ చాలా ఉపయోగపడుద్ది. లాస్ట్ వరకు చూడండి. నమస్తే, నేను మీ Rahul Patel. మీ అందరి కోసం ఒక పెద్ద హోల్సేల్ షాప్ కి తీసుకొచ్చిన. ఇక్కడ మీ కూతుర్ల పెళ్లికి కావాల్సిన బోళ్ళు బొచ్చలు అన్ని అగ్గకు దొరుకుతున్నాయి. ఎందుకంటే వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు కాబట్టి. ఇక్కడ స్టీల్ సామాన్లు ఎన్ని కావాలంటే అన్ని కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతున్నారు. పెద్ద పెద్ద వంట గిన్నెలు అండ్ పెద్ద పెద్ద కడాయిలు తక్కువకి ఇస్తున్నారు. టిఫిన్ బాక్సులు అయితే 30 రూపాయల నుండే ఇస్తున్నారు. ఒకవేళ గ్యాస్ స్టవ్, మిక్సీలు ఇంకా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కావాలన్నా దొరుకుతున్నాయి. అలాగే రాగిలో కూడా చాలా తక్కువ దొరుకుతాయి. ప్లాస్టిక్ చైర్స్, స్టాండ్స్ ఇలా చాలా ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్లు అయితే మామూలుగా లేవు. చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగున్నాయి. జర్మన్ సిల్వర్ లో కూడా కలెక్షన్లు చాలా ఉన్నాయి. పూజ సామాన్లు, దేవుడి విగ్రహాలు బోలెడున్నాయి. ఒక్కసారి ఇక్కడికి వస్తే పెళ్లికి కావాల్సిన A to Z వస్తువులు మస్తు తక్కువకు సూపర్ క్వాలిటీలో దొరుకుతున్నాయి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి షా అలీ బండ, హరిబౌలి రోడ్, బంగారు మైసమ్మ ఆలయం ఎదురుగా బిఎం మెటల్ మార్ట్ అని ఉంటది. ఇక్కడ kitchen appliance, crockeries items, stainless steel puja items ఇలా ప్రతి ఒక్కటి అగ్గోకు దొరుకుతున్నాయి. పెళ్లి చేసుకునే ప్రతి ఒక్కరికి ఈ రీల్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి ముచ్చట్ల కోసం నన్ను ఫాలో అవ్వండి. నేను మీ Rahul Patel.